రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు అస్తమించడం పట్ల ఏపీ వ్యాప్తంగా సాధారణ ప్రజలు, రాజకీయ నేతలు, ప్రజా సంఘాల నాయకులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. రామోజీ గ్రూప్ సంస్థల ద్వారా తెలుగు ప్రజానీకానికి ఆయన అందించిన సేవలు ఎనలేనివంటూ గుర్తు చేసుకున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు చేశారు. ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
రామోజీరావు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలంటూ కృష్ణా జిల్లా నాగాయలంకలో వివిధ పార్టీల నేతలు కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. అద్దంకిలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి తెలుగుదేశం నేతలు నివాళులు అర్పించారు. రామోజీ మరణం కలచివేసిందని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ విచారం వ్యక్తం చేశారు. దూరదృష్టితో ప్రతి రంగంలో చెరగని ముద్ర వేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారన్నారు. అక్షరాన్ని ఆయుధంగా మలుచుకుని సామాన్య ప్రజల గొంతుకగా నిలిచారని నర్సరావుపేట తెదేపా శ్రేణులు కొనియాడారు. రామోజీరావు తన సంస్థల ద్వారా రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేశారని కర్నూలు జిల్లా తెదేపా నేతలు కొనియాడారు. నంద్యాల తెలుగుదేశం కార్యాలయంలో ఆ party M L A M D Farooq Ramoji Rao చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నంద్యాల ఎన్జీఓ హోంలో సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో సాహితీవేత్తలు నివాళులు అర్పించారు. అనంతపురం జిల్లాలోని రాయదుర్గం, ఉరవకొండ, బెలుగుప్ప, వజ్రకరూరు మండలాల్లో తెదేపా నేతలు, ఈనాడు, ఈటీవీ పాత్రికేయులు రామోజీరావుకు నివాళులు అర్పించారు. కుందుర్పి మండలం విలువల బడిలో చిన్నారులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో వర్కింగ్ జర్నలిస్టులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు రామోజీకి ఘనంగా నివాళులు అర్పించారు. విపత్తుల వేళ బాధితుల్ని ఆయన ఆదుకున్న తీరును కొనియాడారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో తెదేపా ఎమ్మెల్యే బేబీ నాయన, ఇతర పార్టీ నేతలు రామోజీరావు మృతి పట్ల సంతాపం తెలిపారు. తెలుగు ప్రజలు ఉన్నంత వరకు రామోజీ పేరు వినబడుతూనే ఉంటుందన్నారు. శ్రీకాకుళంలో ఈటీవీ, ఈనాడు ఉద్యోగులు, తెదేపా నేతలు రామోజీ దేశానికి చేసిన సేవల్ని గుర్తు చేసుకుని నివాళులు అర్పించారు. ఎందరో కుటుంబాలకు ఉపాధి కల్పించిన రామోజీ ఆకస్మిక మృతి పట్ల విశాఖ జనసేన అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, గండి బాబ్జీ విచారం వ్యక్తం చేశారు. రామోజీరావు మరణం తీరని లోటని పి గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. అక్షర యోధుడి మృతి పట్ల తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెదేపా నేతలు అంజలి ఘటించారు. రామోజీరావు దార్శనికుడని మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు కొనియాడారు. అంతటి మహోన్నత వ్యక్తి మరణం తీరని లోటన్నారు. రాజమహేంద్రవరంలో ప్రెస్ క్లబ్లో జర్నలిస్టులు, రాజకీయ నేతలు రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలుగు ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచే ఉంటారని అన్నారు. రామోజీరావు సామాన్య కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి అక్షర యోధుడిగా, ఒక మార్గదర్శిగా, విలువలతో కూడిన జర్నలిజంతో తెలుగువారి గుండెల్లో ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారని తెదేపా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కొనియాడారు.
రామోజీరావు గారు.